శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః అంటూ ఆ దక్షిణామూర్తికి నమస్సులు అందిస్తూ, ఎందుకయా సాంబశివ నాలుగవ భాగమునకు పిన్నలకు, పెద్దలకు, సహృదయులకు, శివభక్తులకు అందరకు సాదర స్వాగతం అందిస్తున్నాను. కథాగమనంలోకి వస్తే, సాలెపురుగు శ్రీ కాళము పాము హస్తి ఏనుగులతో అర్చించబడిన ఆ స్వామి వాటికి మోక్షమిచ్చి వాటి పేరుతోనే శ్రీకాళహస్తీశ్వరుడై వాయులింగమై శివం శుభం మంగళం కలిగిస్తూ గ్రహణ కాలంలో కూడా నవగ్రహ కవచధారియే తన భక్తులను ఆశ్రితులను కాపాడుతూ కొంగు బంగారమై విలసిల్లుతున్నాడు. నోరులేని వాటికే అంత సౌభాగ్యం కలిగితే ఇక మాకు అసూయ కలగడంలో ఆశ్చర్యమేముంది? ధూర్జటి మహాకవి గారు ఈ భావనను తన శ్రీకాళహస్తీశ్వర శతకంలో ఇలా ప్రస్తావించారు. ఏ వేదంబు పఠించెలోత భుజగంబే శాస్త్రముంచూచే తానే విద్యాభ్యసనం బొనర్చెకరి చెంచే మంత్రమోహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కావు నీ పాద సంసేవా శక్తియే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటూ స్థల పురాణం మొత్తం చెప్పేశారు. పరమాత్మని కరుణకు పాత్రులవ్వడానికి అర్హత ఏమిటో తెలుపుతున్నారు. ఎంతటి సులభ సాధ్యుడో నిజానికి పరమాత్మ. స్వామి శ్రీకాళహస్తీశ్వర, లూత ఏ వేదం పఠించిందయ్యా అంటే సాలీడు ఏ వేదం చదివింది? భుజగం ఏ శాస్త్రములు చదివే. పాము ఏ శాస్త్రాలు చదువుకుంది? తానే విద్యాభ్యసనం బొనర్చెకరి హాయిగా గంటలు గంటలు స్నానం చేసి బయటికి రాగానే మట్టి అంతా ఎత్తి నీ మీద పోసుకుంటుంది. స్పర్శ సుఖానికి లొంగిపోయి వేటగాళ్ళు తవ్విన గోతిలో పడుతుంది పిచ్చిది. అలాంటి ఏనుగు ఏ విద్యాభ్యాసం చేసిందయ్యా? చెంచే మంత్రమోహించే ఆటవికుడు ఏ మంత్రం జపించాడు, ఏమి తెలుసని అతన్ని అనుగ్రహించావు? ఎవరా ఆటవికుడు అంటే ముందుగా ఉడుమూరు అనే బోయపల్లికి వెళ్ళాలి. అడవి ప్రాంతం. ఆ పల్లికి ఏలిక నాథనాథుడు, ఆయన భార్య తందె. వారి నోముల పంట తిన్నడు. ఎలా ఉంది వారి పల్లె అంటే, విరుల నలరు తరులు విమలమైన చెరులు కదలిపోవు కరులు గండశిలలు వలచి నాట్యమాడు వనమయూరములు గిరిజనులకు నందకరములెప్పుడో అంటూ తమ ఆంధ్రగాథాలహరిలో గిరిజన గ్రామం ఎలా ఉంటుందో వర్ణించారు టివిఎం సత్యనారాయణ గారు. విరిసిన పూలతో అందంగా ఉన్న కదంబ వృక్షాలు, కడిగిన ముత్యాల్లా మెరుస్తున్న గండశిలలు, ఆనంద నర్తనం చేస్తున్న వనమయూరాలు, గలగలా పారే సెలయేళ్లు, ఎలాంటి కల్మషం లేని మనసులు. ఆ వాతావరణంలో పెరిగిన తిన్నడు తమ సహజ ప్రవృత్తిని అనుసరించి వేటాడేవాడు. తల్లిదండ్రులను చక్కగా చూసుకునేవాడు. ఒకరోజు అలాగే స్నేహితులతో కలిసి అడవికి వేటాడడానికి వెళ్ళిన తిన్నడు అలసి సొలసి ఒకచోట పొగడ చెట్టు నీడలో నిద్రించాడు. పూర్వజన్మ పుణ్యం ఫలించి శివుడు కల్లో కనిపించాడు. ఎలా ఉంటాడో శివుడు అంటే సామవేదం షణ్ముఖ శర్మ గారు తమ శివపదంలో మనకు ఇలా దర్శనం చేయించారు. నమః శివాయ నటేశ్వరాయ, నమః శివాయ నటేశ్వరాయ, ఉమావరాయ నమో నమస్తే, ఉమావరాయ నమో నమస్తే, నమః శివాయ నటేశ్వరాయ. హృదయపీఠికా మధ్యగతాయ సదమల వాంగ్మయ సంపత్కరాయ, హృదయపీఠికా మధ్యగతాయ సదమల వాంగ్మయ సంపత్కరాయ, నదీధరాయ నగవాసాయ, నదీధరాయ నగవాసాయ, విధుకిరీటాయ వేదమయాయ, విధుకిరీటాయ వేదమయాయ, నమః శివాయ నటేశ్వరాయ నమః శివాయ నటేశ్వరాయ. పశుపతయే శ్రీపతి వినుతాయ భసితసిత శుభాంగాయ భవాయ. పశుపతయే శ్రీపతి వినుతాయ భసితసిత శుభాంగాయ భవాయ. ప్రశాంతిదాయ పరాత్పరాయ ప్రశాంతిదాయ పరాత్పరాయ నిశితధీదృశానిష్టిదాయతే నిశితధీదృశానిష్టిదాయతే. నమః శివాయ నటేశ్వరాయ ఉమావరాయ నమో నమస్తే. ఉమావరాయ నమో నమస్తే. నమః శివాయ నటేశ్వరాయ. ఆ నటరాజస్వామి ఉమాదేవి భర్త హృదయాన్ని పీఠంగా చేస్తే కొలువై నిర్మల వాక్సంపదను అనుగ్రహించే స్వామి పావన నదీమ తల్లి గంగను సదా తలపై ధరించేవాడు. నగవాసుడు అంటే పర్వతంపై నివసించే ఆ చంద్రశేఖరుడు నీలకంఠుడు. ఆ తర్వాతి వివరాలు రేపు తెలుసుకో.